ఇదే హదీస్ సహీ ముస్లింలో వచ్చి ఉంది. అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, లా యతమన్న అహదుకుముల్ మౌత్, మీలో ఏ ఒక్కరు కూడా
ఇమాం ఇబ్న్ ఖయ్యిమ్ చెప్పారు, ప్రతి ఆరాధనలో
మీలో ఎవరు కూడా చావును కోరకూడదు. వలా యద్ఉ బిహి మిన్ ఖబ్లి అన్ యఅతియహు, చావు రాకముందే రావాలని దువా చెయ్యకూడదు. అల్లాహు అక్బర్. ఇక్కడ గమనించండి, రెండు రకాలుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు. ఏంటి రెండు రకాలుగా? మనస్సులో కోరిక, నాకు చావు వస్తే బాగుండు, ఇక జీవితం నేను జీవించి ఏం లాభం, ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఇక ఎందుకు నేను బ్రతకాలి, మనసులో అనుకుంటాడు కదా మనిషి, మనసులోనే భావిస్తాడు కదా. అలా భావించకూడదు, అలాంటి మాటలు మనసులో చెప్పుకోకూడదు. వలా యద్ఉ బిహి, మరియు నోటితో పలికి దువా చేయడం అలా కూడా చేయకూడదు. ఆ తర్వాత చెప్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఇన్నహు ఇదా మాతన్ఖతఅ అమలుహు, మనిషి చనిపోయాడంటే అతని ఆచరణ అక్కడికే ఆగిపోతుంది. వ ఇన్నహు లా యజీదుల్ ముఅ్మిన ఉమరుహు ఇల్లా ఖైరా. అయితే విశ్వాసికి అతని జీవితం, అతని వయస్సు పెరుగుతున్న కొద్దీ అతనికి మేలే జరుగుతుంది, మేలు అతనిలో పెరుగుతుంది, అతనికి పుణ్యాలు అనేటివి పెరుగుతాయి. ప్రియ విద్యార్థులారా, గమనిస్తున్నారా మీరు హదీసులను? సర్వసామాన్యంగా మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో రకాల కష్టాలు వస్తూ ఉంటాయి మనకు. అయితే ఇలాంటి కష్టాల్లో మనం కొన్ని సందర్భాల్లో మనసులో కోరుకుంటాము, అయ్యో చావస్తే బాగుండు అని. మరికొన్ని సందర్భాల్లో ఇక ఏది అర్థం కాకుండా వల్లా నాకు చావేవు తొందరగా, ఇప్పుడే నేను చనిపోవాలి, ఈ విధంగా నోటితో కూడా అనేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, అలా మనసులో కూడా మీరు అనుకోకండి, కోరుకోకండి, మరియు నోటితో పలికి దువా కూడా చెయ్యకండి. ఎందుకు? పుణ్యాత్ముడైతే పుణ్యాలు పెరుగుతూ ఉంటాయి, పాపాత్ముడైతే తౌబా చేసుకునే అవకాశం లభించవచ్చు. మరియు విశ్వాసికి అతనికి ఏ ఒక్క క్షణం ఎక్కువ లభించినా అతడు అందులో పుణ్యాలు కూడబెట్టుకునే, ఎక్కువ సత్కార్యాలు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఇదే భావంలో మరొక హదీత్ సహీ బుఖారీ, సహీ ముస్లిం రెండిట్లో ఉంది.
అందులో ఇక గత్యంతరం లేని పరిస్థితిలో ఏం చేయాలి? చావు తప్ప వేరే ఏ మార్గం మనకు మంచిగా అనిపిస్తలేదు, అప్పుడేం చేయాలి? దానికి ఒక మంచి సూచన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చారు. అదొక హదీత్ విని మనం ఈనాటి ప్రోగ్రాం సమాప్తం చేద్దాము. ఏంటి అది? అనస్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లా యతమన్నయన్న అహదుకుముల్ మౌత లిదుర్రిన్ అసాబహు. మీలో ఎవరికైనా ఏదైనా పెద్ద ఆపద వచ్చేసింది, కష్టం ఎదురైనది, చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడు, అది చూసి మరణ కోరిక అనేది, చావు వస్తే బాగుండు అని కోరుకోకూడదు. ఫఇన్ కాన లాబుద్ద ఫాయిలన్, లేదు ఇక చావును కోరాలి, అది తప్ప వేరే మార్గమే లేదు, ఇలా గత్యంతరం లేదు అని అనుకున్నప్పుడు ఫల్ యకుల్, ఇలాంటి దువా చేయాలి. ఏంటి దువా? అల్లాహుమ్మ అహ్యిని మా కానతిల్ హయాతు ఖైరల్లి. అరబీలోనైతే అరబీలో గుర్తు చేసుకోండి ఈ దువాని, లేదా కనీసం దాని భావాన్ని గుర్తు చేసుకోండి. నేను మళ్ళీ ఆ దువా మొత్తం వినిపిస్తాను, తర్వాత అనువాదం చెబుతాను. దువా ఏంటి? అల్లాహుమ్మ అహ్యిని మా కానతిల్ హయాతు ఖైరల్లి వతవఫని ఇదా కానతిల్ వఫాతు ఖైరల్లి. మరోసారి చెప్తున్నాను, అల్లాహుమ్మ అహ్యిని మా కానతిల్ హయాతు ఖైరల్లి వతవఫని ఇదా కానతిల్ వఫాతు ఖైరల్లి. భావం, ఓ అల్లా, నా కొరకు జీవితంలోనే మేలు ఉంటే నన్ను జీవించు, నేను బ్రతికి ఉండడంలోనే నా కొరకు మేలు అయితే నాకు మరింత ఆయుష్ ప్రసాదించు, నన్ను బ్రతకనివ్వు. ఒకవేళ నా కొరకు చావువే మేలు అయి ఉండేదుంటే నాకు చావు ప్రసాదించు. చూసారా, చావు ఇవ్వాలని కేవలం డైరెక్ట్ దువా లేదు. ఏంటి? ఒకవేళ చావులో మేలు ఉంటే, నేను చనిపోవడంలోనే నా కొరకు మేలు ఉంటే నాకు చావు ప్రసాదించు. లేదు బ్రతికి ఉండడంలో నాకు మేలు ఉంటే మరి కొద్ది రోజులు నేను బ్రతికి ఉండే విధంగా నాకు సహాయపడు. అర్థమైంది కదా? మూడు హదీసులు విన్నాము. మరోసారి మీ అందరికీ గుర్తుండడానికి, ఎవరైనా ఈ వీడియోలో యూట్యూబ్లలో చూసేవారు మొదటి హదీస్ వినకుంటే మరోసారి వినడానికి, లేదా దీన్ని షార్ట్ క్లిప్గా తయారు చేయాలనుకుంటే వారికి కూడా ఉపయోగపడడానికి మరోసారి మూడు హదీసుల కేవలం అనువాదం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి.
సహీ బుఖారీలోని పదాలు అబూ హురైరా రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లా యతమన్న అహదుకుముల్ మౌత, మీలో ఎవరు కూడా మౌత్ని, మరణాన్ని, చావును కోరుకోకూడదు. ఇమ్మా ముహ్సినన్ ఫలఅల్లహు యజ్దాద్, అతడు పుణ్యాత్మునయ్యేదుంటే అతని పుణ్యాలు పెరుగుతూ ఉండవచ్చును. వ ఇమ్మా ముసీఅన్, ఒకవేళ అతడు పాపాత్ముడయ్యేదుంటే ఫలఅల్లహు యస్తాతిబ్, బహుశా అతనికి తౌబా చేసుకునే, పశ్చాత్తాపపడి అల్లాతో క్షమాపణలు కోరుకునే, సంస్కరించుకునేటువంటి భాగ్యం కలగవచ్చును. ముస్లిం షరీఫ్లోని హదీత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లా యతమన్న అహదుకుముల్ మౌత్, మీలో ఎవరు కూడా చావుని, మరణాన్ని కోరుకోకూడదు. వలా యదఉ బిహి, అస్తగ్ఫిరుల్లాహ్, వలా యద్ఉ బిహి మిన్ ఖబ్లి అన్ యఅతియహు, చావు రాకముందే రావాలని దుఆ చెయ్యకూడదు. ఇన్నహు ఇదా మాత ఇన్ఖతఅ అమలుహు, మనిషి చనిపోయాడంటే అతని కర్మ, అతను చేసే అటువంటి పనులు, సత్కార్యాలు అనేటివి అన్నీ ఆగిపోతాయి. వ ఇన్నహు లా యజీదుల్ ముఅమిన ఉమ్రుహు ఇల్లా ఖైరా, విశ్వాసునికి అతని వయస్సు అనేది అతని పుణ్యాలను పెంచుతుంది, అతనికి మేలే కలగజేస్తుంది. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించిన హదీత్ సహీ బుఖారీ మరియు ముస్లింలో ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లా యతమన్నయన్న అహదుకుముల్ మౌత లిదుర్రిన్ అసాబహు, మీలో ఎవరు కూడా ఏదైనా కష్టానికి గురి అయితే, అతనిపై ఏదైనా పెద్ద ఆపద వచ్చి పడితే అందువల్ల అతను మౌత్ని, చావుని, మరణాన్ని కోరుకోకూడదు. ఫఇన్ కాన లా బుద్ద ఫాయిలన్, ఒకవేళ తప్పనిసరిగా చావును కోరాలని అనుకుంటే, ఇక దీని తప్ప వేరే మార్గం లేదు అని భావిస్తే, ఫల్ యకుల్, అలాంటప్పుడు ఈ దువా చేయాలి, అల్లాహుమ్మ అహీని మా కానతిల్ హయాతు ఖైరన్ లీ వ తవఫని ఇదా కానతిల్ వఫాతు ఖైరన్ లీ. ఓ అల్లాహ్, నా కొరకు జీవితం బ్రతికి ఉండడంలోనే మేలు ఉంటే నాకు జీవం అనేది ప్రసాదించి ఉండు, ఇంకా బ్రతకనివ్వు కొద్ది రోజులు. ఒకవేళ నా కొరకు చావే మేలై ఉండేదుంటే నాకు చావు ప్రసాదించు. అల్లాహు తాలా మనందరి కష్టాలను దూరం చేయుగాక. జీవితంలోని ఒక్క క్షణం మనం పొందుతున్నామంటే అల్లా దాని ద్వారా మనం మన పుణ్యాలను పెంచుకొని ఎక్కువ సత్కార్యాలు చేసి ఇంకా ఎక్కువగా అల్లాహకు చాలా చాలా దగ్గరగా అయ్యే అటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.